ఓ my baby, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నాను. ఏం చేద్దాం? నేను అక్కడికి రాలేనుగా, నువ్వొచ్చే.
లేదు, ఇప్పుడు కుదరదు, మా ఇంట్లో నాన్నున్నారు. రేపు పొద్దున్నే వచ్చేస్తాను. సరే విను, రేపు నువ్వు ఆ హాట్ డ్రెస్ వేసుకో.
ఏ డ్రెస్?
White dress.
నీ ఫేవరెట్ డ్రెస్సా?
అవును అదే.
Anything for you.
ఏమండి, భోజనం రెడీ అండి.
నాకు ఆకలిగా లేదు.
నాకు కూడా ఆకలిగా లేదండి. అజిత్ని తలుచుకుంటే నాకు చాలా దిగులుగా ఉందండి. ఆ ముండ నా కొడుక్కి ఏం మందు పెట్టిందో అర్థం కావట్లేదు. నా కొడుకు కొద్ది కొద్దిగా చేయి దాటి వెళ్ళిపోతున్నాడు.
ఇలా చూడనైనా, అజిత్కి అసలు భయమనేది ఏమాత్రమూ లేదు. తను ఇప్పుడు మనల్ని లెక్క చేయడం లేదు కూడా. అంజలి విషయంలో మనం ఏదో ఒకటి చేసి తీరాలి. మన అబ్బాయి ఇలా చెడిపోతుంటే చూస్తూ ఉండలేం కదా. మనం రేపు వెళ్ళి ఆ అంజలితో మాట్లాడదాం.
మీరా?
మేము నీతో కొంచెం మాట్లాడాలి.
రండి, చెప్పండి, ఏంటి విషయం?
అజిత్తో నీకు అసలు విరోధం ఏంటి? హా? నా కొడుకు నీకు ఏం పాపం చేశాడు? ఎందుకని నా కొడుకును వదిలి నువ్వు వెళ్ళట్లేదు?
ఏమంటున్నారు? నాకేం అర్థం కావడం లేదు.
అర్థం కానట్టు మా ముందు నటించకు. అజిత్ ఇక్కడికొచ్చి రోజంతా ఇక్కడే ఉండిపోతున్నాడు. ఎందుకో మాకు బాగా తెలుసు. ప్లీజ్ అజిత్ జీవితాన్ని నాశనం చేయకు.
నేనేమీ మాట్లాడట్లేదని మీరన్నీ మాట్లాడుతున్నారని నాకేమీ మాటలు రావని మాత్రం అనుకోవద్దు. మీరు అజిత్ గురించే కదా మాట్లాడుతున్నారు. నాకు ఆ విషయం బాగా తెలుసు. మీరు వాణ్ణి ఏమేం చేస్తున్నారో కూడా తెలుసు. వాణ్ణి ఇంట్లో బంధించారు, వాణ్ణి కొట్టి బాగా టార్చర్ చేస్తున్నారు. వాడికి ఇక్కడ రావడం నచ్చింది. నేను వాణ్ణి బాగా చూసుకుంటాను. ఇక్కడికి వాడి ఇష్టంతోనే వస్తున్నాడు. నేనేమీ బలవంతంగా రప్పించడంలా.
నువ్వు వాణ్ణి చూసుకుంటున్నావా? మాకు అంతా తెలుసు. నువ్వు వాడిని ఎలా చూసుకుంటున్నావో తెలుసు.
ఇలా చూడు, నువ్వేమీ చెప్పక్కర్లేదు. మా అబ్బాయిని మర్యాదగా వదిలేయ్.
మీరు కూడా నాతో ఏమీ చెప్పద్దు. మర్యాదగా మీరిక్కడి నుంచి వెళ్ళడమే మీకు మంచిది.
ఇలా చూడు, ఒకవేళ నా కొడుకుని నువ్వు వదిలిపెట్టకపోతే మేము నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాం.
పెట్టకపోతే పోలీస్ కంప్లైంటా? అది నా మీద నా మీద కంప్లైంట్ చేస్తారా మీరు? రోజు మీ అబ్బాయిని నేను బలవంతంగా లాక్కురావడం లేదు. తనిష్టంతోనే మా ఇంటికి ఇక్కడికి వస్తున్నాడు. నేను వాడి చెయ్యి పట్టుకుని ఇక్కడికి తీసుకురాలేదు, సరేనా? చెప్పాలనుకున్నది ఏదైనా మీ అబ్బాయికి వెళ్ళి చెప్పండి. ఇక్కడికి రావద్దని చెప్పండి, నాతో కాదు. మర్యాదకి ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళండి.
అంజలి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నువ్వెక్కడి నుంచి వెళ్ళిపో అజిత్, ఇంకెప్పుడు ఇక్కడికి రాకు.
ఎవరైనా నిన్నేదైనా అన్నారా?
నేను చెప్తున్నాను కదా, ఇక్కడికి రాకు.
ఎందుకలా మాట్లాడుతున్నావు?
మీ అమ్మ నాన్నగారు ఇక్కడికి వచ్చారు.
ఏంటి
వాళ్ళిక్కడికొచ్చి నాతో గొడవ పెట్టుకున్నారు. వాళ్ళు నా పైన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు తెలుసా? నాకు పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది. పిలిచి నన్ను విచారించారు. వాళ్లతో నేను అనుకుంటే నిజం చెప్పేసేదాన్ని. ఆ రోజు నువ్వు మత్తులో ఏమేం చేసావో చెప్పేదాన్ని. కానీ నేను ప్రేమించడం వల్ల ఏమీ చెప్పలేకపోయాను. You know, వాళ్ళు నీకు ఫోన్ చేసి ఏవో అడుగుతారట. విచారణ జరిపేటప్పుడు పోలీస్ స్టేషన్ నువ్వు పిలిచినప్పుడు రావాలట. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అజిత్.
అసలు మా అమ్మా నాన్నకి ఇందులో ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నన్నేం చేయమంటావు?
అజిత్, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావు కదా?
నువ్వు నిజంగానే ఈ ప్రశ్న నన్ను అడుగుతున్నావా? అఫ్ కోర్స్ ప్రేమిస్తున్నాను, కానీ మా అమ్మా నాన్న ఏం చేయాలి?
అయితే నువ్వు టెన్షన్ పడకు. నువ్వు నిజంగా నన్ను ప్రేమించినట్టయితే మన మధ్యలోకి నేను ఎవ్వర్నీ రానివ్వను. You know, మీ అమ్మా నాన్న సమస్య ఏంటో తెలుసా? వాళ్ళు నీతో ఇంత స్ట్రిక్ట్గా ఎందుకున్నారో తెలుసా? ఎందుకంటే వాళ్ళు నిన్ను యూజ్ చేసుకుంటున్నారు.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు
అవును అజిత్, జీవితాంతం వాళ్ళని నువ్వు చూసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు నిన్ను డబ్బులు సంపాదించే మిషన్ అనుకుంటున్నారు. జీవితాంతం వాళ్ళకి డబ్బులు సంపాదించి నువ్వివ్వాలని అనుకుంటున్నారు. అందుకే వాళ్ళిలా చేస్తున్నారు.
అంజలి? అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నేను చెప్పేది నువ్వు చేస్తే చాలు. ఆ తర్వాత చూడు, మన మధ్యలోకి ఎవ్వరూ రారు.
సరే
అవును మనోజ్, నేను తనతో చెప్పాను, పని పూర్తవుతుంది.
నానా, అసలు ఇవాళ మీరేం చేశారు?
ఏ ఏమైంది?
అంజలి ఆంటీ గురించి ఎందుకు పోలీసులకి చెప్పారు? అలా చేయాల్సిన అవసరమే ఉంది? ఎందుకు తనను అలా ఇబ్బంది పెడుతున్నారు?
మర్యాద లేకుండా మాట్లాడుకు. నేను నీ కన్న తండ్రిని. అంతా నీ మంచి కోసమే నేను అలా చేసింది.
నా మంచి కోసం మీరేమి చేయాల్సిన అవసరం లేదు. నేనేమి చిన్నపిల్లాని కాను.
అజిత్, ఇలా చూడు నాన్నా, తను మంచిది కాదు.
అరే ఎందుకు మీరు అసలు అలా మాట్లాడుతున్నారు? తను మిమ్మల్ని ఏం చేసింది?
అజిత్, దయచేసి అర్థం చేసుకో. తను నిన్ను బాగా యూజ్ చేసుకుంటోంది. మేము నిన్ను కన్న తల్లిదండ్రులం రా. తను నిన్ను బాగా యూజ్ చేసుకుంటోంది.
నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఎవరు నన్ను యూజ్ చేసుకుంటున్నారు, ఎవరు యూజ్ చేయట్లేదు అని. మీకు కావాల్సింది నేను కాదు, నేను తెచ్చే డబ్బులు బాగా సంపాదించి తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఇది తప్ప మీకు ఇంకేమీ అవసరం లేదు కదా.
అరే
అజిత్, నాన్నతో ఇలాగెవరైనా మాట్లాడతారా? లోపలికి పోరా.
ఒకవైపు అంజలి అజిత్ని యూజ్ చేసుకుంటుంది, ఇంకోవైపు అజిత్కి కూడా అంజలితో ఇలా ఉండడం చాలా చాలా నచ్చింది. అంజలి యొక్క మైండ్లో ఏముంది అన్న విషయం వాడికి తెలియదు. అజిత్ వాళ్ళ అమ్మానాన్నలకి వాడి మీద చాలా దిగులు ఉంది. కానీ అంజలి చాలా స్మార్ట్గా నడుచుకుంది. తను అజిత్తో కలిసి అజిత్ వాళ్ళ అమ్మానాన్నల్ని ఏమీ చేయనివ్వకుండా చేసింది. ఆ తర్వాత ఒకరోజు ఎవ్వరూ ఊహించని ఒక విషయం జరిగింది. ఈ కథ ఒక కొత్త మలుపు తిరిగింది.
ఇదిగో ఇదేనా?
అవును దాందే. ఇదిగో ఇక్కడ మనం వేసుకుందాం.
అజిత్, రాహుల్, నాకొక ముఖ్యమైన పనుంది, వన్ అవర్ బయటికి వెళ్ళొస్తాను. ఓకే, Bye guys, bye.
సరే మామ్. ఇప్పుడు నువ్వు ఇందులో నుంచి తీసేయి.
ఇప్పుడెవరొచ్చుంటారు? మీరా? ఇక్కడికి
మీ ఇద్దరితో నేను కాస్త మాట్లాడాలి.
రండి.
నేను మిమ్మల్ని క్షమించమని అడగడానికొచ్చాను. ఆ రోజు నేను మీతో చెప్పిందంతా వేరే దారి లేక మాట్లాడానని అనుకోండి. మీ అబ్బాయితో నేను రిలేషన్ పెట్టుకోవాలనుకున్నాను. ఎందుకంటే మీరే ఇది చూడండి, వాడు తాగుడు మత్తులో ఏం చేశాడా అని మీరే చూడండి. నాకు ఇంతకు మించి వేరే దారి లేదు, అందుకే
ఏంటిది?
అందువల్లే నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. నన్ను తప్పుగా అనుకోకండి, నాకు వేరే దారి లేదు. ఇప్పుడు కూడా వేరే దారి లేదు నాకు.
అసలు నువ్వేం చేస్తున్నావు? వదలు, వదలు, మా ఆయన వదిలిపెట్టు, వదలమంటున్నానా? వదిలిపెట్టు, మా ఆయన ఏం చేస్తున్నావు? వదలు, మా ఆయన వదిలిపెట్టు, వదలు, వదలవే, మా ఆయన వదలు, వదలు, వదలు. ఏం చేస్తున్నావే? ఏంటి ఇది? ఏమండి, ఏమండి, ఏమైందండి? ఏమైందండి? ఏమండి?
నాన్న, mummy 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 లే మమ్మీ, మమ్మీ మమ్మీ లే మమ్మీ, మమ్మీ మమ్మీ, నాన్న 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 కళ్ళు తెరిచి నన్ను చూడు నాన్న, నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నాన్న మమ్మీ నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోకండి నాన్న, మమ్మీ. ఇప్పుడు నేనేం చేయాలి నాన్న, నాన్న మమ్మీ మమ్మీ.
అజిత్, ఎందుకిలా ఏడుస్తున్నా? నాకు నీ బాధ అర్థం అవుతోంది. ఇలా చూడు, దేవుడు ఏమనుకుంటున్నాడో అదే జరుగుతుంది.
నాకు అసలేమీ అర్థం కావట్లేదు. మా నాన్నని అమ్మని ఎవరు అలా చేసుంటారు? వాళ్ళకి అసలు శత్రువులు కూడా ఎవరు లేరు. ఇప్పుడు నేను అనాథనైపోయాను.
ఎందుకిలా మాట్లాడుతున్నావు అజిత్? నేను నీతో ఉన్నాను కదా. సరే, నువ్విప్పుడు ఏడు పాపు, నేను చూసుకుంటానన్నానుగా. రాహుల్, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా వీడికి.
సరే.
దయచేసి నువ్విలా ఏడవటం ఆపు ప్లీజ్. ఇదిగో నీళ్లు తాగు. రాహుల్, నువ్వు నీ రూమ్కి వెళ్ళి నిద్రపో, నేను వీణ్ణి చూసుకుంటాను.
సరే మమ్మీ.
ఇదిగో మంచినీళ్ళు తాగు, తాగు. ఇలా చూడు అజిత్, ఇలా ఏడవడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇలా ఏడ్చి నువ్వు మీ అమ్మా నాన్నని బాగా హర్ట్ చేస్తున్నావు.
మరి ఇప్పుడు నేనేం చేయాలో నువ్వే చెప్పు. ఎవరితో మాట్లాడాలి? ఎవరు నన్ను తిడతారు?
ఏడవకంటున్నానా? ఉండు, ఇప్పుడే వస్తాను. ఒక కప్ టీ చేసి తీసుకొస్తాను.
అంజలి ప్లీజ్, నన్ను నా ఇంటికి వెళ్ళిపోనివ్వు. నాకు ఇప్పుడు అసలు టీ తాగాలనే లేదు.
ఇలా చూడు, ఈరోజు రాత్రికి నువ్విక్కడే ఉండు. ఇలా చూడు, ఇక్కడే నాతో పాటు షిఫ్ట్ అయిపో. ఈరోజు నైటు మనిద్దరం ఒకటవుదాం.
అంజలి ప్లీజ్,
ఇలా చూడు, నీ మనసు కాస్త తేలికవుతుంది.
ప్లీజ్, నాకు ఇప్పుడు అస్సలు మూడు బాగాలేదు. నేను ఇంకా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. Please try to understand. నన్ను మా ఇంటికి వెళ్ళిపోనివ్వు. అండ్ నేను ఇక్కడికి షిఫ్ట్ అయిపోలేను. ప్లీజ్, నేను చెప్పేది అర్థం చేసుకో. నేను ఇక్కడే ఉంటే రాహుల్కి మన ఇద్దరి గురించి తెలిసిపోతుంది.
రాహుల్కి మన గురించి ఏమీ తెలీదు. నేను వాడికి అర్థమయ్యేలా చెప్తాను. నేనన్నీ చూసుకుంటానని చెప్తున్నాను కదా. హా?
అంజలి ప్లీజ్, ఇప్పుడు నన్ను నా ఇంటికి వెళ్ళిపోనివ్వు. అసలేం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ప్లీజ్.
అయితే సరే, కానీ రేపు త్వరగా వచ్చేయ్. నీ థింగ్స్ని కూడా తీసుకొచ్చేయ్. రేపటి నుంచి నువ్వు నాతోనే ఉండాలి.
చూడు, దీని గురించి ఆలోచించడానికి నాకు కొంచెం టైం ఇవ్వు ప్లీజ్. నన్ను ఫోర్స్ చేయొద్దు, నన్ను ఇంటికి వెళ్ళిపోనివ్వు.
సరే సరే, ఫైన్, ఓకే. నీ ఇష్టప్రకారమే కానివ్వు.
హలో ఇన్స్పెక్టర్ సార్, ఏమైందో చెప్పండి.
అజిత్ గారు, మీ అమ్మా నాన్నల పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. మీ అమ్మా నాన్నల్ని గొంతు నులిమి చంపినట్టుగా ఆ రిపోర్ట్లో వచ్చింది. మీ అమ్మా నాన్నల మెడ మీద ఒక లేడీవి చేతి ముద్రలున్నాయి. అజిత్, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? మీ పేరెంట్స్కి ఎవరైనా శత్రువులున్నారా? మీకు తెలిస్తే చెప్పండి.
సరే ఇన్స్పెక్టర్ సార్, నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది. ఎంత త్వరగా మీరు రాగలిగితే అంత త్వరగా వచ్చేయండి. ఈ మర్డర్ చేసింది ఎవరో నాకు బాగా తెలుసు.
మా అమ్మా నాన్నని ఎందుకు చంపేశావు? వాళ్ళు అసలు నీకేం అన్యాయం చేశారు చెప్పు.
ఎందుకంటే నువ్వు నాకు కావాలి. వాళ్ళిద్దరూ మనిద్దరి మధ్యలోకి వచ్చారు.
నేను నీతోనే ఉన్నానుగా, వాళ్ళని చంపాల్సిన అవసరమే వచ్చింది. నీలాంటి తల్లి ఉండే బదులు వాడే అనాథగా ఉండిపోయి ఉండొచ్చు.
అజిత్.
మీరు చూశారు కదా, అంజలికి ఉన్నటువంటి అత్యాశ వల్ల అజిత్ జీవితం చిన్న భిన్నమైపోయింది. ఈ కారణంగా అజిత్ వాళ్ళ అమ్మ నాన్నల్ని కోల్పోయాడు. అజిత్ తన కొడుకులాంటి వాడు అన్న విషయం అంజలి మర్చిపోయింది. ఈరోజు అజిత్ అనాథైపోయాడు. కానీ ఇప్పటికీ వాడు వాళ్ళ అమ్మానాన్నలు చనిపోవడానికి కారణం వాడే అనుకుంటున్నాడు. అంజలిని పోలీసులు దొరికిన ఆధారాలతో అరెస్ట్ చేశారు. ఇప్పుడు తను జైల్లో ఉంది. అంజలి కొడుకు రాహుల్ ఇప్పుడు వాళ్ళ బామ్మగారితో ఉంటున్నాడు. ఇంతటితో ఈ అనురాగ్ మిశ్రా మీకు నమస్కారం చెప్తున్నాడు. నేరాల యొక్క ఇంకొక ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్.